ఈ కూటమి ప్రభుత్వం మహిళలకి రక్షణ కల్పించలేని పరిస్థితిలో ఉంది ఈ రోజు తీసుకుంటే మొదటి ఏడాదిలోనే నూట ఎనభై ఎనిమిది మంది మహిళలు బాలికలు అత్యాచారానికి గురైతే పదిహేను మందికి రేట్ చేసి చంపేయడం జరిగింది మొన్ననే అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వమే చెప్పింది రోజుకి డెబ్బై ఎనభై కేసులు మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద కేసులు నమోదవుతున్నాయని అవుతున్నాయని అంటే గంటకు మూడు నాలుగు కేసులు నమోదవుతూ అవుతూ ఉండే పరిస్థితి అంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి దాంతో మహిళలందరూ ఇంట్లో ఉన్నా రక్షణ లేని పరిస్థితి బయటికి వెళ్లినా రక్షణ లేని పరిస్థితి స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు కాలేజీకి వెళ్ళినా రక్షణ లేదు పని ప్రదేశానికి వెళ్ళినా రక్షణ లేని పరిస్థితిలో బిక్కు బిక్కుమంటూ బ్రతికే పరిస్థితి ఈరోజు నెలకొనుంది ఒకవైపు ఇచ్చిన హామీలు మహిళలకి ఎక్కువ ఇచ్చారు ఆ ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు ఇంకోవైపు రక్షణని మహిళల రక్షణని గాలికి వదిలేసిన పరిస్థితి మన అందరము చూసాం ఎంత దారుణం అంటే వీళ్ళు ఎంతసేపు కూడా ఈ కూటమి ప్రభుత్వం పోలీసుల్ని కక్ష సాధింపు రాజకీయాలకే వాడుతుండే పరిస్థితి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీద దృష్టి పెట్టారు తప్ప ఎక్కడ మహిళల మాన ప్రాణాలు రక్షించడం మీద ప్రజల్ని రక్షించడం మీద దృష్టి పెట్టని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం పోలీసులను ఎంతసేపు కూడా ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం అక్రమ అరెస్టులు చేయడం మీద దృష్టి పెడుతూ ఉన్నారు అంటే రక్షక భటుల్ని వీళ్ళు భక్షక భటులుగా మార్చేసిన పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఎంత దారుణం అంటే ప్రతి సందర్భంలో కూడా ఈ మహిళల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరిగినప్పుడు ప్రభుత్వ వైఫల్యము పోలీసుల వైఫల్యము నిర్లక్ష్యము క్లియర్గా కనిపిస్తూ ఉంది అనంతపురంలో మనం తీసుకుంటే చూసాం మొన్ననే ఎంత దారుణమైన సంఘటన అది ఆ అమ్మాయి తన్మయ హత్య జరిగింది చాలా ఘోరంగా ఆరు రోజుల క్రితమే ఆ అమ్మాయి కనిపించకపోతే తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తే కనీసం స్పందించలేదు పోలీసులు కానీ ప్రభుత్వం కానీ కనీసం స్పందించలేదు మాట్లాడితే ప్రతిపక్ష పార్టీని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని దుమ్మెత్తిపోయడానికి ప్రెస్ ముందుకు వచ్చే ఈ హోమ్ మినిస్టర్ గారు అయితే దీని గురించి కనీసం ఎటువంటి స్పందన చేయని పరిస్థితి మనం చూసాము అలాంటిది ఈ అమ్మాయిని ఆరు రోజులు ఆ తల్లిదండ్రులు ఆ ఏ వీళ్ళ మీద అనుమానం ఉందని ఫోన్ నెంబర్తో సహా ఇచ్చినా కూడా నిర్లక్ష్యం వహించడం వల్ల ఆరు రోజుల తర్వాత ఆ పాప పాపను బ్రతికి తెమ్మని చెప్తే కుళ్ళిన శవమై వీళ్ళు అప్పజెప్పిన పరిస్థితి సాక్షాత్తు ఎస్పీఏ చెప్పారు కదా పోలీసుల నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది కాబట్టి సీఐని సస్పెండ్ చేస్తున్నామని అంటే సిఐని సస్పెండ్ చేస్తే చేసిన తప్పు ఒప్పైపోతుందా దీనికి డీజీపీ బాధ్యత వహించరా ఎస్పీ బాధ్యత వహించరా ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉందా లేదా దీనికి నైతిక బాధ్యత వహిస్తూ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు ముఖ్యంగా మహిళా హోంమంత్రి గారు రిజైన్ చేయాల్సిన అవసరం ఉందని మేము తెలియజేస్తూ ఉన్నాం ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య ఆరు రోజులుగా తల్లిదండ్రులు చెప్తూ ఉన్నా వీళ్ళ మీద అనుమానం ఉంది అని తెలియజేస్తూ ఉన్నా నిర్లక్ష్యంగా బాధ్యత రాహిత్యంగా ప్రభుత్వము పోలీసులు వ్యవహరించడం వల్ల జరిగిన హత్య అనేది క్లియర్గా అర్థమవుతుంది రాప్తాడు నియోజకవర్గంలో ఎంత దారుణం పద్నాలుగు సంవత్సరాల బాలికని పద్నాలుగు మంది టీడీపీ కార్యకర్తలు ఆరు నెలలుగా వీడియోలు తీస్తూ అత్యాచారం చేశారంటే అసలు మనము ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా అసలు ఇక్కడ అంబేద్కర్ గారి రాజ్యాంగం అవుతుందా లేదా ప్రజలకి కనీస హక్కులు ఉన్నాయా లేదా డౌట్ వచ్చే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మహిళలకి రక్షణ అనే హక్కుని కల్పించట్లేదు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎంత దారుణంగా అంటే ఈ పద్నాలుగు మంది కూడా టీడీపీ కార్యకర్తలు ఆ టీడీపీ కార్యకర్తల్ని నిన్నటి వరకు కూడా కనీసం అరెస్ట్ చేయలేదు నిన్న మా పార్టీ నాయకులు వచ్చి అక్కడ ఆందోళన చేస్తే అప్పుడు కొద్ది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చాక మద్యం కానీ గంజాయి కానీ డ్రగ్స్ కానీ డోర్ డెలివరీ అవుతుండే పరిస్థితి ఈరోజు మద్యము అంటే మద్యం కోసం బెల్ షాప్స్ అయితే అరవై డెబ్బై వేల బెల్ షాప్స్ ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి అలాగే గంజాయి విడిగా దొరుకుతూ ఉండే పరిస్థితి అలాగే ముఖ్యమంత్రి సొంత నివాసం ఉంటున్న జిల్లాలోనే మనం చూసాం మొన్ననే డ్రగ్స్ దొరికాయి ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి వీటన్నిటినీ అరికట్టకపోతే ఈ అగాయిత్యాలు ఎప్పుడు అరికట్ట అరికట్టడం జరుగుతుంది గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మహిళల రక్షణ కోసం ఎంతగానో పెద్దపేట వేసి ఒక దేశ వ్యవస్థను తీసుకొచ్చారు దిశ పోలీస్ స్టేషన్స్ తీసుకురావడం జరిగింది అలాగే దిశ యాప్ని తీసుకొచ్చారు దిశ యాప్ మీద నమ్మకంతో మనం చూసాం కోటి ముప్పై కోటి ముప్పై లక్షల మంది మహిళలు దేశ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారంటే ఆ యాప్ మహిళల రక్షణకి ఎంతగా ఉపయోగపడిందో అర్థం చేసుకోవచ్చు దేశ చట్టం అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదం తెలిపి కేంద్రం దగ్గరికి పంపితే కేంద్రంలో పెండింగ్లో ఉన్న అందులో ఉన్న అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చక్కగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేసి మహిళల రక్షణకి పెద్దపేట వేస్తూ రివ్యూలు చేయడం జరిగింది ఈరోజు తీసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సర కాలంలో కనీసం ఒక్క రివ్యూ అయినా మహిళల రక్షణ కోసం వీళ్ళు చేపట్టారా అలాగే మహిళల రక్షణ కోసం ఒక్క వ్యవస్థనైనా తీసుకొచ్చారా ఉన్న దేశ వ్యవస్థను ఈరోజు నిర్వీర్యం చేయడమే కాకుండా ఎంతసేపు హోమ్ మినిస్టర్ గారు ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయ్యిండి కూడా ఆడపిల్లల మాన ప్రాణాల రక్షణ గాలి కొదిలేసి ఎంతసేపు కూడా ప్రతిపక్ష పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని దుమ్మెత్తిపోయడం మీదే దృష్టి పెడుతూ ఉండే పరిస్థితి అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకి బ్రతికే హక్కు లేదా అని అడుగుతున్నాను ప్రతి సందర్భంలో కూడా ఇన్ని సంఘటనలు కూడా ఎక్కువ లో దీనికి కారకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఎందుకంటే ఈవెను రాప్తాడు నియోజకవర్గంలో తీసుకుంటే ఈ పద్నాలుగు మంది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అలాగే తీసుకుంటే మొన్న రాజమండ్రిలో వికాస్ ఫార్మసీ విద్యార్థిని ఆ రోజు మనం చూసాం ఆమె చనిపోయింది హాస్పిటల్లో పెట్టి రెండు రోజులు చావు బ్రతుకులతో పోరాడి మరీ చనిపోవడం జరిగింది ఆత్మహత్య యత్నము అనేసి అసలు ఆ సంఘటనలో దాని కారకునే కారకుడైన వ్యక్తి ఎవరు తెలుగుదేశం పార్టీ సింపటైజ్ అతని బంధువులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అలాగే తీసుకుంటే ఎన్నో సంఘటనలు గుంటూరు జిల్లా తెనాలిలో తీసుకుంటే సహానా అనే దళిత యువతిని టీడీపీ షేటర్ నవీని ఎంత ఘోరంగా ఎత్తుకెళ్లి ఆమెపై దాడి చేసిన ఘటనలో ఆమె బ్రెయిన్ డెడ్ అయ్యి ఆ మృత్యుతో పోరాడి చనిపోయిన విషయం మనందరము చూసాము ఆ సంఘటనలో కనీసం ఈ ప్రభుత్వం స్పందించిందా హోమ్ మినిస్టర్ ఏమైనా ఆ విషయంలో ఆమెకి అండగా నిలబడడం కానీ మెరుగైన వైద్యం కోసం చర్యలు తీసుకోమని ఆదేశాలు జారీ చేయడం కానీ ఏమీ చేయలేదు మళ్ళీ జగన్ అన్న వెళ్ళి ఆ అమ్మాయి చనిపోయాక ఆ కుటుంబాన్ని ఓదార్చడం జరిగింది తప్ప ఈ ప్రభుత్వం ఎటువంటి స్పందన లేని పరిస్థితి మనం చూసాము అలాగే తీసుకుంటే తిరుపతిలో జనసేన లీడర్ కిరణ్ రాయల్ అనే వ్యక్తి లక్ష్మీని ఎలా మోసం చేశాడో ఆమె రోడ్డెక్కి మరీ చెప్పిన పరిస్థితి మనం చూసాం అంత దారుణంగా అతను ఆ అమ్మాయికి వేధింపులు గురి చేసి మోసం చేస్తే కనీసం అతని మీద ఏ చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోలేదు ఒక కేసు నమోదు చేయని పరిస్థితి అలాగే టీడీపీ ఎమ్మెల్యే అయిన కొలికపుడి శ్రీనివాస్ వేధింపుల వలన ఒక విఆర్వో ఆత్మహత్య యత్నం ఒక మహిళ వీఆర్ఓ ఆత్మహత్య యత్నం చేసుకుంది మరి ఆ కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి మీద ఏం కేసులు మీరు పెట్టారు అలాగే టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం అనే వ్యక్తి వలన ఒక మహిళ ఇబ్బందులకు గురై ఆమె ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది కానీ వీళ్ళు సెటిల్మెంట్ చేశారు తప్ప అనే ఎమ్మెల్యే మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు ఎటువంటి కేసు కూడా నమోదు చేయని పరిస్థితి మనం చూసాం అలాగే తీసుకుంటే కాకినాడ రూరల్ జనసేన ఎమ్మెల్యే అనుచరులైతే పంచాయతీరాజ్ శాఖలో పనిచేసే ఫీల్డ్ అసిస్టెంట్ని ప్రతిసారి కూడా నెల నెల మామూలు ఎమ్మని ఇబ్బంది పెట్టడం వల్ల ఆమె ఆత్మహత్యాయత్నం చేసుకున్న పరిస్థితి మనం చూసాం ఎందుకంటే మామూలు అయినా ఇవ్వాలి లేదా పక్కలోకి రావాలంటూ ఆమెను వేధించారని చెప్పి ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసింది ఎంత దారుణమైన పరిస్థితులు మరి అనుచరుల మీద ఏం కేసులు మీరు పెట్టారు ఎటువంటి కేసులు లేని పరిస్థితి అలాగే ముచ్చుమరీ సంఘటన చూసాను ఎంత దారుణంగా ఆ రోజు తొమ్మిదేళ్ల బాలికని గ్యాంగ్ రేప్ చేసి మొక్కలుగా నరికేసి పారేశారు ఎప్పటికి కూడా ఆ డెడ్ బాడీని సరి కదా ఆ కుటుంబానికి ఎటువంటి సహాయము చేయని పరిస్థితి మనం చూసాము అంతేకాకుండా సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారి నివాసం ఉంటున్న విశాఖపట్నంలో నీరబ్ శర్మ అనే వ్యక్తి అయితే ఒక అమ్మాయి మీద హత్యాయత్నం చేశాడు చేసి పారిపోవడం జరిగింది అంటే హోమ్ మినిస్టర్ నివాసం ఉన్న ప్రాంతంలో కూడా అమ్మాయిలకి రక్షణ లేకపోతే ఇంకా ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది చెప్పండి అలాగే హోమ్ మినిస్టర్ సొంత జిల్లా అయిన అనకాపల్లి జిల్లాలో ఆమె పక్క నియోజకవర్గం అయిన యలమంచిల్లో రా రాంబిల్లిలో తీసుకుంటే ఒక అమ్మాయిని ఆ పేరెంట్స్ కంప్లైంట్ కూడా ఇచ్చారు ఆ సురేష్ అనే వ్యక్తి వలన భయం ప్రాణహాని ఉంది అని కంప్లైంట్ ఇచ్చిన పోలీసులు ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయి ఇంటికెళ్ళి మరీ పేక కోసి చంపేయడం జరిగింది దీనిలో కూడా ప్రభుత్వ వైఫల్యం అలాగే పోలీసుల నిర్లక్ష్యం క్లియర్గా కనిపిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము అసలు నేరాల నియంత్రణలో పోలీస్ శాఖ అయినా ప్రభుత్వమైనా పూర్తిగా వైఫల్యం చెందిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఎంతసేపు కూడా రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ అంటూ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు మీదే దృష్టి పెడుతూ ఉన్నారు తప్ప ఎక్కడా కూడా అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము కాబట్టి ఈరోజు అంబేద్కర్ గారికి మా పార్టీ మహిళలు అందరూ కూడా సాధారణ మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఇలాంటి ప్రభుత్వంలో ఉన్న పెద్దల మనసు మార్చి మహిళల రక్షణ కోసం పెద్ద వేయాలి అలాగే రెడ్ బుక్ రాజ్యాంగం అనే దాన్ని పక్కన పెట్టి అంబేద్కర్ రాజ్యాంగం చక్కగా అమలయ్యేటుగా ఈ రాష్ట్రంలో అమలయ్యేటుగా చేయాలి అలాంటి బుద్ధిని ఈ ప్రభుత్వ పెద్దలకు పోలీసులకు కలిగించాలని అంబేద్కర్ గారికి విన్నవించుకుంటూ మేము ఈ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది విపరీతమైన స్పందన ప్రజల నుంచి వచ్చింది ఇలాగే రానున్న రోజుల్లో కూడా ఒకవైపు ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు ఇంకోవైపు ఏమో తీసుకుంటే మహిళలకి రక్షణ కల్పించట్లేదు ఈ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అక్రమ అరెస్టులు అక్రమ కేసులు ప్రతిపక్ష నాయకుల మీద పెట్టడమే కాకుండా ఐఏఎస్ ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు ఐపీఎస్ ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు ఇప్పుడు కొత్తగా జర్నలిస్టులు కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు సంబంధం లేని కేసుల్లో ఇరికిస్తూ ఉండే పరిస్థితి ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇవే గనుక కొనసాగితే తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ సెలవు